Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గంలో చేపట్టిన కాంగ్రెస్ జనహిత పాదయాత్రకు విశేష స్పందన లభించింది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో చేపట్టిన ఈ పాదయాత్రకు ముఖ్య అతిథిగా ఏఐసీసీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హాజరు కాగా ఉమ్మడి జిల్లాకు చెందిన మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ముందుగా నియోజకవర్గానికి చేరుకున్న మీనాక్షి నటరాజన్ కు ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. గంగాధరలో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో నేతలు ప్రసంగించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చొప్పదండి నియోజకవర్గానికి చేసిందేమీ లేదన్నారు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. పదేండ్ల పాలనలో ఒక్క ఎకరానికి కూడా సాగునీరు ఇచ్చిన దాఖలాలు లేవన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసిందన్నారు. ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నట్టు తెలిపారు. త్వరలో నారాయణపూర్ రిజర్వాయర్ ఎత్తును పెంచి కాల్వ నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. నియోజకవర్గంలో సాగునీటి సమస్యకు పూర్తిస్థాయి పరిష్కారం చూపుతామన్నారు.
పది సంవత్సరాలు ఈ చొప్పదండి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఏం చేసింది? ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రాజెక్టులు తప్ప ఎల్లంపల్లి ప్రాజెక్టు కానీ, శ్రీరామ్ సాగర్ కానీ, వరద కాలువ కానీ, కాకతీయ కెనాల్ కానీ ఏదైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కట్టిన కాలువలతోటే ఈ చొప్పదండి నియోజకవర్గానికి నీళ్లు వస్తున్నాయి. కానీ పది సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ తోటి ఒక్క ఎకరానికైనా నీరు ఇచ్చిందా నేను నిన్న ప్రెస్ మీట్లు అడిగినా, ఒక్క ఎకరానికైనా ఈ నియోజకవర్గంలో కొత్తగా ఆయకట్టేస్తే నేను ముక్కు నేలకు రాస్తానని చెప్పి నేను చెప్పిన. నారాయణపూర్ ఎత్తు పెంచుతాం, కుడి కాలువ పూర్తి చేస్తాం, ఎడమ కాలువ పూర్తి చేస్తాం, కొండగట్టు దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేస్తాం. ఈ నియోజకవర్గానికి ఇప్పటికే రెసిడెన్షియల్ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ వచ్చింది, అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ వచ్చింది, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మరో రెండు మూడు రోజుల్లో రాబోతుంది. చొప్పదండి నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలో ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దడానికి నా శక్తి వంచన లేకుండా నా చివరి ఊపిరున్నంత వరకు మీలో ఒక బిడ్డగా, మీకు సోదరుడిగా నా చివరి రక్తబొట్టు వరకు మీ సేవలో ఉంటానని చెప్పి మీకు అందరికీ నేను మాటిస్తూ,
ప్రజల కన్నీటిని తుడవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందన్నారు ఏఐసీసీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. పంతొమ్మిది నెలల పాలనలో ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేసిందన్నారు. నేడు తెలంగాణలో జనహిత పాదయాత్ర ప్రారంభం కాగా బీహార్లో రాహుల్ గాంధీ పాదయాత్ర కొనసాగుతున్నట్టు తెలిపారు.
लोकतंत्र को बचाने के लिए गांव-गांव में पदयात्रा कर रहे हैं। वो ये पदयात्रा क्यों कर रहे हैं? क्योंकि लोकतंत्र में ये कहा जाता है कि जो लोग लोक प्रतिनिधि हैं उनके लिए जनता जनार्दन होती है, यानी कि लोग जो हैं वो भगवान की तरह हैं। और अगर हम उनके पास जाते हैं, उनके आंसू पोंछने की कोशिश करते हैं। और दूसरी राजनीति है सबसे अंतिम पंक्ति में खड़े व्यक्ति का आंसू पोंछना, उसके चेहरे में कोई मुस्कान आई है क्या, कोई आशा जगी है क्या, ये देखकर कानून बनाना। जो कांग्रेस की सरकार तेलंगाना में है, माननीय रेवंत रेड्डी जी मुख्यमंत्री हैं, हमारे तमाम कैबिनेट मंत्री यहाँ हैं, पूनम भाई हैं, लक्ष्मण जी हैं, विवेक जी हैं। आपको अच्छा बारीक चावल खाने को मिले, इसको हक के रूप में दिया। आपको बिजली मुफ्त में मिले, ये हक के रूप में दिया। गैस की सब्सिडी का पैसा जमा।
తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పనైపోయిందన్నారు T P C C chief Mahesh Kumar Goud. B J P party అక్కడక్కడ మాత్రమే కనిపిస్తోందన్నారు. బీజేపీ దేవుడి పేరిట ఓట్లు అడుక్కుంటుందని, అలాంటి అలవాటు తమ పార్టీకి లేదని తెలిపారు. ఎనిమిది మంది బీజేపీ ఎంపీల గెలుపుపై తనకు అనుమానంగా ఉందని ఆరోపించారు. బీసీల గురించి మాట్లాడే సోయి బండి సంజయ్కి లేకుండా పోయిందన్నారు. బీజేపీ ఎంపీలకు చిత్తశుద్ధి ఉంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేందుకు తమ వంతు కృషి చేయాలని డిమాండ్ చేశారు.
అధికారంలో ఉంది కదా, పాదయాత్ర ఎందుకు అనుకుంటున్నారా? మీ మంచి చెడులు తెలుసుకోవడానికి, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడానికి. టీఆర్ఎస్ గురించి ఎక్కువ మాట్లాడా, దాని పని అయిపోయింది. ఎంతో కొంత అక్కడక్కడ పచ్చగడ్డి మొలిసినట్టు ఉన్నదెవరు? కులం పేరిట, మతం పేరిట, కొండగట్టు హనుమంతుడి పేరిట ఓట్లు అడిగే బిచ్చగాళ్ళు బీజేపీ వాళ్ళు. ఇస్తే మాట తప్పకుండా పనిచేస్తాం, ఫలానా పని చేస్తామని ఓట్లు అడుగుతాం. అది దమ్ములోని నాయకుడి లక్షణం. అరే మీ ఏం లక్షణాలయ్యా? ఎన్నికలు వస్తే దేవుళ్ళు గుర్తొస్తారు, ఎన్నికలు అయిపోతే హిందూ ముస్లిం గుద్దులాట గుర్తొస్తుంది. బీజేపీ నాయకుడు బండి సంజయ్ గెలుస్తాడా? ఈడ కౌన్సిలర్ నుంచి ఎంపీ ఎట్లయిండు? దొంగ ఓట్లు వేసుకుని అయిండు. karimnagar లో కూడా ఇలా రాహుల్ గాంధీ ఓట్లు బయట పెట్టినారంటే karimnagar కూడా దొంగ ఓట్లతోనే గెలిచినట్టుగా నాకు అనుమానం ఉన్నది. మిస్టర్ బండి సంజయ్ దేశ్ముఖ్, ఎక్కడ బీసీ అయ్యా నువ్వు? ఒక రెడ్డి బిడ్డ అయి ఉండి రేవంత్ రెడ్డి చట్టాలు తెస్తే మున్నూరు కాపు ముద్దు బిడ్డ అయిన బండి సంజయ్ ఏం చేస్తున్నావా నువ్వు? కిషన్ రెడ్డి కాళ్లకు మడుగులొత్తుతావా? బీసీల గురించి మాట్లాడడానికి జంకుతున్నావు, నువ్వేం లీడర్ అయ్యా? బీసీ రక్తం, మీ రక్తంలో బీసీ గుణం ఉంటే నలభై రెండు శాతం గురించి తక్షణమే రేపే మాట్లాడాలి మీరు. ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు తీసుకొస్తే విచ్చలవిడి ఖర్చు చేసి ప్రాజెక్టు కూలే విధంగా కాంట్రాక్టర్ జేబులు నింపిన ఘనత కేసీఆర్ది, కేసీఆర్ కుటుంబాన్ని ఇలా దొంగల్లా బోనులు దాచుకొని కోర్టు చుట్టూ తిరుగుతా ఉన్నారు, మమ్మల్ని అరెస్ట్ చేయొద్దని. వచ్చే ఎన్నికల నాటికి రాజకీయ ముఖ చిత్రంలో టీఆర్ఎస్ పార్టీ ఉండదు. నాలుగో గొంతు నక్క ఎదురు చూస్తున్నాడు, మూడు ముక్కలే అయింది. టీఆర్ఎస్ గురించి మాట్లాడే అవసరం లేదు. బీజేపీ వాళ్ళు మనకు పనికిరారు. ప్రజా మద్దతుతో రాలే మోడీ గారు. ఇవాళ రూఢి అయింది. రాహుల్ గాంధీ గారు రుజువులతో సహా రూఢి చేసిండు. దొంగోట్లతో ప్రభుత్వం వచ్చినట్టు మోడీ గారికి ఒక్క క్షణం కూడా ప్రభుత్వం ఉండే అర్హత లేదు. ఇదే చొప్పదండిలో మూడేళ్ల తరువాత వంద సీట్లు గెలిచి మా సత్యం అధ్యక్షతన ఇదే చొప్పదండిలో విజయోత్సవ ర్యాలీ జరుపుకుందాం. ఇయ్యాల ర్యాలీ లాగానే మాట చెప్తా ఉన్నాను.